ఈ వీడియోలో జంతువులు, పశువులను హింసించడం జరగడం లేదు. రైతుల సహాయార్థం గేదెలు, ఆవులు, దూడల సమాచారం చెప్పబడుతుంది. This information provide on this channel and its videos for general purpose only and should not be considered as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners.
Hi everyone, this is Ravindra Reddy. ఇది countryside farms video. ఈ countryside farms Shamshabad దగ్గర ఉంటుంది. ఈ డైరీ ఫామ్లో ప్రజెంట్ ఒక జాబ్ వేకెన్సీ ఉందనేసి చెప్తున్నారు అన్న వాళ్ళు. వీళ్ళకు ఒక డ్రైవర్ కమ్ సూపర్వైజర్ కావాలంట. పక్కాగా డ్రైవింగ్ వచ్చి ఉండాలా. అండ్ ఇంకొకటి, ఇక్కడ డైరీ ఫామ్లో వచ్చే పాలు ఎన్ని లీటర్లు అవుతున్నాయి అవి మొత్తం నోట్ చేసుకోవాలా, సూపర్వైజింగ్ చేయాలా. విత్ ఫ్యామిలీ వాళ్ళకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటుంది. సో వాళ్ళతో పాటు వచ్చే ఉమెన్కు డైరీ ఫామ్లో కిచెన్ రూము అక్కడంతా మెయింటైన్ చేసుకోవాలా. ఇక్కడ డైరీ ఫామ్లోనే వాళ్ళకు ఫ్యామిలీకి అకామిడేషన్ కల్పిస్తామనేసి countryside farms అన్న వాళ్ళు చెప్తున్నారు. అకామిడేషన్తో పాటు మంచి శాలరీ ఇస్తారంట ఫ్యామిలీకి. ఎవరికన్నా కానీ సరే ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, 7995544559, ఆ నెంబర్కు కాంటాక్ట్ చేసుకోండి. మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ చెప్తారు వాళ్ళు. నేను రఫ్గా చెప్పాను ఏమేమి కావాలని చెప్పేసి. మీ ఫ్యామిలీస్లో, రిలేటివ్స్లో ఎవరున్నా కానీ సరే మీరు ఇన్ఫర్మేషన్ ఫార్వర్డ్ చేసుకోండి. 100% ఉండవలసింది ఏంటంటే డ్రైవింగ్ 4 వీలర్ వచ్చి ఉండాలా, డైరీ ఫామ్లో సూపర్వైజింగ్ చేయాలా, విత్ ఫ్యామిలీతో ఉండాలా, అకామిడేషన్ ఉంటుంది, మంచి శాలరీ ఇస్తారు. తదితరుల వివరాల కోసం మీరు స్క్రీన్లో కనిపించే నెంబర్కు కాంటాక్ట్ చేసుకోండి.
హాయ్ ఎవ్రీవన్, ప్రజెంట్ మనము countryside farms దగ్గర ఉన్నాము. బ్రదర్ అడిగి అడ్రస్, ఈ రోజు గేదెల లోడ్లు ఏమేమి వచ్చినాయి, ధరలు ఎలా ఉన్నాయి, పాలు ఎన్ని లీటర్లు ఇచ్చే గేదెలు వచ్చినాయి మొత్తం అడిగి తెలుసుకుందాము. బ్రదర్ ఒకసారి డీటెయిల్స్ చెప్పండి.
అన్న నమస్తే అన్న, నా పేరు మహేందర్ రెడ్డి. ఇది countryside farm నుంచి వీడియో. మనకి ఈ రోజు జాఫరాబాద్ లోడ్ రావడం జరిగింది. రావడంతో పాటు సేల్ కూడా అయింది. మన బ్రదర్ వాళ్ళు తీసుకున్నారు ఇందాకనే, చూసుకోవచ్చు, వాళ్ళు కూడా మాట్లాడారు.
ఓకే.
నిన్న బన్నీ లోడ్ వచ్చింది, అందులో మ్యాక్సిమం అయిపోయింది, ఒకటే ఉన్నాయి అందులో. మళ్ళీ వస్తున్నాయి, ఒక 3-4 డేస్లో లోడ్స్ కూడా వస్తున్నాయి.
అంటే ప్రజెంట్ ఇప్పుడు గేదెలు హాట్ కేక్ లా బ్రదర్?
అంటే సమ్మర్ కదన్న, ప్రతి ఒక్కరు డైరీలో పాలు తగ్గుతాయి కనుక ప్రతి ఒక్కరు గేదెలు కొంటారు. కొద్దిగా ఎవరైనా కొనేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా చూడండి, ఎందుకంటే ఇది సమ్మర్లో రేట్లు ఎక్కువ ఉంటాయి. పాత డైరీ మెయింటైన్ చేసే వాళ్ళు ఒకటి రెండు కలుపుకుంటే ఏం కదండి, కొత్త వాళ్ళు పెట్టే వాళ్ళకి కొద్దిగా ఇబ్బంది, ఎందుకంటే ఫస్ట్ రేట్ ఎక్కువ పడుతుంటాయి సమ్మర్లో, ఈనే గేదెలు తక్కువ ఉంటాయి. సమ్మర్లో రేటు కావడానికి రీజన్ కూడా ఏంటంటే అన్న, సమ్మర్లో ఈనే గేదెలు తక్కువ ఉంటాయి. అంటే 100 గేదెలు ఉంటే ఒక 10-15 గేదెలు ఈనుతాయి. అదే వర్షాకాలంలో అయితే 100కి 90 గేదెలు ఈనుతాయి.
ఓకే.
అంటే అప్పుడు మనకు నచ్చిన గేదె దొరుకుతుంది రేట్లు. ఇప్పుడు ఇలాంటి గేదె ఇప్పుడు ఈ టైంలో కొద్దిగా రేటు. అదే వర్షాకాలంలో అయితే కొద్దిగా రీజనబుల్ వస్తాయి. అప్పటికి ఇప్పటికి ఒక 10-15 వేలు రేటు కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది అన్న.
ఇప్పుడు జాఫరాబాద్ గేదెలు లోన్లో ఎన్ని వచ్చినాయి బ్రదర్ మొత్తం?
మనకు 9 వచ్చాయన్న.
9 వచ్చినాయి. ఎంత రేట్లలో పోయినాయి బ్రదర్? అంటే
మనకు 170 నుంచి 180 వరకు వెళ్ళాయన్న. మనము 6 లీటర్లు 7 లీటర్లు గ్యారెంటీతో ఇస్తాము. అవి మంచి 8-9 కూడా ఇస్తాయి. కాకపోతే ఎప్పుడైనా తక్కువ చెప్తేనే కొద్దిగా సెక్యూర్ ఎక్కువ ఉంటుంది.
అవునులే.
కొంతమంది 30 లీటర్లు 20 లీటర్లు చెప్తారు, మేము అలా చెప్పాము. మేము మ్యాక్సిమం ఎలాంటి గేదెకైనా 6-7 లీటర్ల గ్యారంటీ చెప్తాము.
ఓకే ఓకే.
అంటే తక్కువ చెప్పిన వాళ్ళు కొద్దిగా ఎక్కువ గ్యారంటీ ఉంటుంది,
అవును, ఇప్పుడు మీరు 7 లీటర్లు గ్యారంటీ ఇచ్చినప్పుడు అది ఒకవేళ 8 ఇచ్చారనుకో అతను హ్యాపీగా ఫీల్ అవుతాడు.
హ్యాపీగా ఫీల్ అవుతారు. అవును
మీరు 9 చెప్పిన తర్వాత అది వాళ్ళు ఒకవేళ 6 ఇచ్చినా 7 ఇచ్చినా సరే హ్యాపీగా ఫీల్ కారు.
అవును, అందుకే మేము కొద్దిగా ఎవరికైనా తక్కువనే చెప్తాము. ఎవరైనా తీసుకునే వాళ్ళు హ్యాపీగా ఉండాలని మా ఉద్దేశం.
ఇప్పుడు వచ్చిన మొత్తం 9 వచ్చాయి బ్రదర్ జాఫరాబాద్.
9 9 హైయెస్ట్ 170 నుంచి 185 వరకు ఉన్నాయన్న.
9లో హైయెస్ట్ రేట్లు ఎంత ఉంది బ్రదర్, లోయెస్ట్ రేట్ ఎట్లా ఉంది మరి? బ్రదర్ మీకు ఇక్కడ జాఫరాబాద్ గేదెలు ఎక్కడి నుంచి వస్తాయి? జాఫరాబాద్ అయినా కానీ సరే, బన్నీ అయినా కానీ సరే,
ఇది గిరిజంగల్, జున్నాఘాట్, అమ్రేల్ని ఆ ఏరియా నుంచి వస్తాయన్న.
ఆ ఏరియా నుంచి మీరు జాఫరాబాద్లో అయితే పర్టికులర్ ఆ ఏరియా నుంచి తెస్తారు.
జాబ్ అవునా,
అంటే ఆ ఏరియాలో ఉన్న గేదెలకు తేడా ఏంది బ్రదర్? అంటే గుజరాత్లో ఆ ఏరియాలో ఉన్న గేదెలకు స్పెషాలిటీ ఏంటి?
అంటే హెవీ మిల్క్ ఉంటాయన్న. ఆ ఏరియా జాఫరాబాద్ అదే ఏరియా, వేరే ఏరియాలో కూడా దొరుకుతాయి కానీ చిన్న సైజ్ దొరుకుతాయి. నెల పైన తిరిగి వేస్తాయి
గుజరాత్లో గేదెలని నేలపైన తిరిగి మేస్తాయి. అంటే ఇప్పుడు జాఫరాబాద్ ఉన్నాయి కదా బ్రదర్, ఇవి జనాలు ఎందుకు ఎక్కువ ఎక్కువ లైక్ చేస్తారు?
అన్న. అంటే ఇవి కంప్లీట్ గా బయట ఓపెన్ ప్లేస్ లో తిరిగి మేస్తాయి అన్న. ఇప్పుడు వేరే గేదెలు తిరిగాయి కంప్లీట్ గుజరాత్ లో బన్నీ కానీ జాఫరాబాద్ కానీ ఏదైనా ఓపెన్ ప్లేస్ లో తిరిగి మేస్తాయి. అందుకే రైతులు ఎక్కువ ఇష్టపడతారు. మేము కూడా రైతులు లాంగ్ టైం ఇస్తాయి. జాఫరాబాద్ 18 మంత్స్ ఇచ్చే గేదెలు కూడా ఉంటాయి. అలా అందుకే కొద్దిగా మనం ఎక్కువ వీటిని ఇంట్రెస్ట్ చూపిస్తాం, బన్నీ కానీ జాఫరాబాద్.
ఫ్యాట్ కూడా కొంచెం ఎక్కువ వస్తుంది అనేసి అంటారు కదా.
ఫ్యాట్నెస్ ఎక్కువ ఉంటుంది.
నీ అంచనా ప్రకారం ఎన్ని రోజుల వరకు పాలిస్తాయి బ్రదర్ ఇవి?
మ్యాక్సిమం అన్న జాఫరాబాద్ 18 నెలలు ఇస్తుంది. మనం 8 నెలల క్రాస్ చేపించుకోవాలి, 7 నుంచి 8 నెలల క్రాస్ చేపించుకోవాలి. తర్వాత ఒక 7-8 నెలలు పాలు ఇస్తుంది. మ్యాక్సిమం 15 నెలలు 16 నెలలు ఇస్తాయి. బన్నీ అయితే 4-5 నెలల క్రాస్ చేపించుకోవాలి, అది కూడా ఒక 14 నెలలు ఇస్తాయి. తర్వాత ఒక 6-7 నెలలు ఇస్తాయి. చాలా మంది ఏం చేస్తారంటే మొత్తం లాంగ్ పాలు తీసుకుంటారు, క్రాస్ చేపారు. ఎప్పుడైనా గేదెని మనం టైం క్రాస్ చేపించుకుంటే నెక్స్ట్ టైం మనకు వస్తుంది గేదె.
మీరు ఎన్ని ఈత గేదెలు ప్రిఫర్ చేస్తారు బ్రదర్?
మనం సెకండ్ అండ్ థర్డ్ ఫస్ట్ కూడా తెస్తామన్నా, కాకపోతే ఫస్ట్ కొద్దిగా పాలు ఇవ్వవు రైతులకు.
సెకండ్
మనం అంత రేట్ పెట్టి తెచ్చినాక వాళ్ళకి పాలు ఇవ్వకపోతే వాళ్ళు సాటిస్ఫై ఉండరు. అందుకే మనం సెకండ్ ఎక్కువ అండ్ థర్డ్
మీ వాళ్ళు వెళ్ళి అక్కడ పాలు 2 పూటలు 3 పూటలు చూసుకున్న తర్వాతనే ఎక్కిస్తారు.
చూసుకొని
నిండు సుడి కూడా తెస్తారా బ్రదర్?
తెస్తామన్నా కొద్దిగా ఇబ్బంది అవుతుంది అప్పుడప్పుడు.
ఎలాంటి ఇబ్బందులు వస్తాయి?
అంటే కొద్దిగా గేదెలు చనిపోవడం చాలా రిస్క్తో కూడుకున్న పని. అలాంటి టైంలో దొరికినప్పుడు తెస్తాము. మ్యాక్సిమం అక్కడ మనము 4 టీత్ చెక్ చేసుకుని తేవడానికి ఇష్టపడతాము. అంటే
అంటే మ్యాక్సిమం ఏంటంటే పాడి అంటే ఈనిన తర్వాత దూడంతో ఉన్న గేదెలు ఎక్కడమే సేఫ్ అంటారా?
సేఫ్ అని. అయితే ఇందులో కూడా రిస్క్ ఉంది, దూడలు చనిపోతుంటాయి, వస్తుంటాయి ఆడాడ.
నిండు సుడి అంటే
చనిపోయినా ఎన్నో ఒకటి అవుతుంది. కాకపోతే మనము ప్రెగ్నెన్సీ గేదెలు తేవడంలో ఏమవుతాయంటే అవి హెవీ సైజ్ ఉంటాయి, దూడలు అడ్డం తిరగడం వల్ల అలా గేదెలు చనిపోయే ఛాయిసెస్ కూడా ఉన్నాయి, అలా కూడా జరిగాయి. అందుకే మేము ఛాయిస్ ఎక్కువ వరకు ఏంటంటే ఇన్ని గేదెలే దూడలతో, చిన్న దూడలతో తెస్తాం.
ఇప్పుడు బ్రదర్ వానాకాలంతో పోల్చుకుంటే ఈ కాలం ఇప్పుడు ఎండల కాలం కదా, కొంచెం దూడలు చనిపోయే ఛాన్స్ ఇంకా కొంచెం ఎక్కువ ఉండొచ్చా?
అవును, దూడలు యాక్చువల్లీ ఎండాకాలం చనిపోవాలి, ఎక్కువ చలికాలమే చనిపోతాయి. చాలా మంది రైతులకు తెలియని విషయం ఇది ఒకటి.
ఎందుకు బ్రదర్? ఎట్లా బ్రదర్? ఎందుకు బ్రదర్?
చలికాలము చలికి తట్టుకోవు. ఇప్పుడు ఎండాకాలం పెద్దగా ఏమి ఇబ్బంది ఉండదు.
కానీ హీట్ ఉంటుంది కదా బ్రదర్ లోపల.
హీట్ ఉంటే మనము ఇప్పుడు అందరూ ఆల్మోస్ట్ షెడ్లు ఉన్నాయి.
అక్కడ లోడ్లు వచ్చేటప్పుడు
లోడ్లో వచ్చేటప్పుడు అది నైట్ జర్నీ చేస్తాయి, నైట్ జర్నీ చేస్తాయి.
నైట్ జర్నీ చేస్తే.
అది మనకు 1400 12 నుంచి 1400 మధ్యలో ఉంటుంది. మనకు 3-4 స్టాప్స్ ఉంటాయి. డే మొత్తం అక్కడ మనకు ఇట్లా హోటల్స్ కాడ దాబాల్ టైప్ ఉంటే అక్కడ ఆపి పాలు తీయడం, వాటికి మేత వేయడం, నీళ్ళు తాపడం అన్ని జరుగుతుంది. అక్కడ దూడలకు అంతా మంచిగా చూసుకుంటారు. నైట్ మనకు జర్నీ చేస్తుంది. నైట్ 6కి ఇలా బయలుదేరుతుంది, మార్నింగ్ మళ్ళీ 6 వరకు ఆపేస్తారు. అంటే మధ్యాహ్నం టైంలో రెస్టే ఉంటాయి వీటికి.
ఓకే. సో ఒకటి జాఫరాబాద్ లోడ్ వచ్చింది, ఒకటి బన్నీ వచ్చింది బ్రదర్.
బన్నీ వచ్చింది ఆల్మోస్ట్ కూడా అందులో అయిపోయాయి.
ఓకే, ఆ బన్నీ ఒకసారి చూద్దాము.
బన్నీ కూడా చూద్దాం.
ఇవన్నీ వచ్చేసి బన్నీ జాతి గేదెలు. ఇవి ఎప్పుడు వచ్చినాయి బ్రదర్ బన్నీ మొత్తం?
ఇవి నిన్న వచ్చాయన్న, ఆల్మోస్ట్ ఇవి కూడా అయిపోయాయి. అంటే నిన్న ఒక బ్రదర్ సెలెక్ట్ చేసుకున్నాడు రాగానే ఈ రోజు, అంటే తను కొద్దిగా బ్యాంక్ అమౌంట్ ఆగింది, అంటే అడ్వాన్స్ ఇచ్చి వెళ్ళాడు. ఈ రోజు సాయంత్రం లోడ్ ఉంది.
ఓకే, ఎన్ని రేట్, ఏ రేట్ల నుంచి ఏ రేట్ల వరకు వచ్చినాయి బ్రదర్?
ఇవి ఇప్పుడు 140 నుంచి 150 మధ్యలో ఉన్నాయన్న. అంటే మనకి తేడా ఏంటంటే బన్నీ అంటే ఇది ప్యూర్ బన్నీ.
140.
ఇవి ఇప్పుడు అందులో కూడా కొన్ని ఏరియా ఉంటాయి, బన్నీలో కొద్దిగా డిఫరెంట్ ఉంటాయి. అవి 125, 130లో వస్తాయి. అంటే సేమ్ పాలు అవి అలా ఉంటాయి. అంటే బ్రీడ్కే డబ్బులు పోతాయి ఒక 10,000 అటు ఇటు అట్లా.
ఏ ఏరియా నుంచి వస్తాయి బ్రదర్ మీకు బన్నీ?
కచ్చిబుజ్ ఏరియా నుంచి వస్తాయన్న.
కచ్చిపూజ ఏరియా నుంచి వస్తాయి మీకు బన్నీ గేదెలు.
కచ్చిబుజ్ ఏరియా బన్నీ
ఎన్ని వచ్చాయి బ్రదర్ బన్నీ గేదెలు?
మనకు నిన్న 9 వచ్చాయన్న.
9 వచ్చాయి.
9 వచ్చాయి ఆల్రెడీ, అందులో 8 అయిపోయాయి.
8 అయిపోయినాయి.
ఒకటి కూడా ఇందాక వేరే అతను తీసుకున్నాడు. మళ్ళీ ఒక 4 డేస్లో కూడా ఇంకో లోడ్లు రావడం జరుగుతుంది.
ఇంకొక లోడ్ వస్తుంది ఒక 4 డేస్ తర్వాత.
4 డేస్లో.
మొత్తం ఇప్పుడు బన్నీ అంటే ఆ రేంజ్లోనే పడుతున్నాయి బ్రదర్ రేట్లు.
ఇప్పుడు కొద్దిగా కాస్ట్లీ అన్న. అంటే ఒకటే అన్న, కొనే వాళ్ళ దగ్గర నీకు వేరే గేదె కూడా చూపిస్తాను. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఈ ఏరియా కనుక ఈ రేట్ పడ్డది అన్న. ఇప్పుడు ఇలాంటి గేదెలు మనకు సురేంద్రనగర్ ఆ ఏరియాలో దొరుకుతాయి. ఇప్పుడు మనకు 125, 130లో ఇలాంటి గేదెలు ఇవ్వగలుగుతాం.
ఓకే, 120, 125.
అంటే సేమ్ అవే పాలు ఇస్తాయి, అవే ఉంటాయి. కాకపోతే గేదెల క్వాలిటీలో తేడా ఉంటుంది.
క్వాలిటీలో తేడా ఉంటుంది. ఇప్పుడు ఎన్ని ఇచ్చారు
ఇలాంటివి చూసుకోవచ్చు. ఇలాంటి ఫీవర్ దానికి పోతే 140, 150 పెట్టుకోవాలి. మనం 6 లీటర్ల గ్యారంటీతో గేదెలు ఇవ్వడం జరిగింది.
ఇవన్నీ కదా
ఇవన్నీ 6 లీటర్లతో గ్యారంటీ ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు ఎన్ని తీసుకుంటారు కదా?
100%
ఇన్ కేసు ఒకవేళ అది 4 4 లేకపోతే 3 3 వచ్చింది అనుకో, గేదెను మార్చి గేదెను ఉంటుందా?
గేదె 100% ఇవి ఇస్తాయి. మనం 10 days time ఇస్తాము. ఏదైనా మనం చెప్పింది ఇవ్వకపోతే 100% తీసుకొని రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది గేదె.
ఓ 10 డేస్లో. మీరు వీటికి ఫీడింగ్ ఏం పెడతారు బ్రదర్?
ఫీడింగ్ నార్మల్ అన్న పత్తి చెక్క, కంది చున్ని, గోధుమ పొట్టు
ఉడక ఇది మామూలుగా ఇది నానబెట్టి పెడతారు.
నానబెట్టి పెడతాం. మేము ఈ 10 రోజులు కూడా ఎందుకు చెప్తామంటే అన్న, ఇవి మన గేదెలు అక్కడి వాతావరణానికి ఇక్కడ వాతావరణానికి డిఫరెంట్. అంటే మన దగ్గర సెట్ కావడానికి 10 నుంచి 15 రోజులు పడుతుంది. అందుకే ఇప్పుడు రైతులు ఏమనుకుంటారు అంటే పోగానే పాలు వేయాలంటే ఇవి అక్కడి వాతావరణం వల్ల మనమే ఒక దగ్గర బయటకు పోతే కొద్దిగా అడ్జస్ట్ కాలేము.
అవును, సుస్థ
చూస్తాను. అందుకే అక్కడి నుంచి వచ్చినాక మన వాటర్ కి మన ఫుడ్ కి అలవాటు పడాలి. అక్కడ కంప్లీట్ మన వేరే సొప్ప ఉంటది, మన దగ్గర వచ్చే వరకు వేరే ఉంటుంది. మన దగ్గర వరిగడ్డి మీద ఎక్కువ డిపెండ్ అవుతారు సూపర్ నేపియర్. అలా కొద్దిగా చేంజ్ అయ్యే వరకు మనకు 10-15 రోజులు టైం పడుతుంది పాల మీకు రావడానికి. అందుకే 15 రోజులు టైం తీసుకుంటాం ఎవరికైనా. ఏదైనా మేము చెప్పింది ఇవ్వకపోతే 100% తీసుకుని రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు ఆల్టోలు ఎన్ని ఉంటాయి బ్రదర్? అంటే ఇప్పుడు దించుకొని ఇప్పుడు గుజరాత్ నుంచి ఇక్కడికి రానికే ఎన్ని ఆల్టోలు ఉంటాయి?
3 స్టాప్లు ఉంటాయి.
మూడు స్టాప్లు అంతే.
3 స్టాప్.
ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది బ్రదర్ గుజరాత్ నుంచి ఇక్కడ?
మనకు 1200 నుంచి 1400. అంటే ఇప్పుడు గుజరాత్ అంటే ఆ ఏరియాలు మనకున్న ఏరియాలు బట్టి డిఫరెంట్ డిఫరెంట్.
అవును, దాంట్లో కూడా కొన్ని ఏరియాలు.
ఇప్పుడు మనకు ఎవరన్నా బయటికి పోతే హైదరాబాద్ అంటారు.
మీరు ఉన్న ఏరియా నుంచి
మామూలు హైదరాబాద్ లో మహబూబ్నగర్ ఉంది, వరంగల్ ఉంది, అంటే అక్కడిక్కడ డిఫరెంట్.
అవును,
ఇది జిల్లా జిల్లాకి తేడా ఉంటుంది.
జిల్లా జిల్లాకు డిస్టెన్స్ ఉంటుంది.
జిల్లా జిల్లాకి 300-400 కిలోమీటర్ డిఫరెంట్ ఉంటుంది. అలా కాకపోతే ఇప్పుడు గుజరాత్ అంటే మనకు 1200, అక్కడ కూడా మనకు మొత్తం మన గేదెలు వచ్చేప్పటికి 1400 1500 కిలోమీటర్లు అవుతాయి.
మీకైతే మొత్తానికి ఒక 3 షాప్స్ ఉంటాయి, 3 హాల్స్.
3 స్టాప్స్ ఉంటాయి. 3
మళ్ళీ ఆల్టో దగ్గర ఇప్పుడు మీరు ఆపుకున్నందుకు మళ్ళీ అక్కడ అమౌంట్ కట్టాలి బ్రదర్?
అమౌంట్ ఏం లేదు, వాళ్ళు మన డబ్బా వాళ్ళైనా ఉంటారు, వాళ్ళే పాలు తీసుకుని వాళ్ళే అమ్ముకుంటారు. మనం వాళ్ళకి 10,000 ఇస్తాం ప్రతి బండికి. అంటే జాగ్రత్త చేయడానికి ఫుడ్ మనమే అంత మేత అంతా మనమే ఇప్పిస్తాము, దానాలు అవన్నీ
గుజరాత్ ఇప్పుడు ఈ దానికి బండి దానికి అన్ని దానికి దూడలు వచ్చినాయి బ్రదర్ మొత్తం.
అన్ని దూడలు వచ్చాయి కంప్లీట్.
ఇప్పుడు ఎవరైనా వచ్చి ఇప్పుడు లోడ్లు వస్తుంటారు కదా, వాళ్ళ వల్ల దూడలు చనిపోతాయా? అంటే వర్కర్స్ అంటే లోపల ఒక ఇద్దరు వస్తారు అనుకో,
100% అన్న. ఇది ఇందులో ఏమవుతుందంటే కొంతమంది కొద్దిగా కఠినంగా ఉంటారు, అంటే దూడకు పాలు ఇవ్వకుండా పాలు అమ్ముకునే వాళ్ళు ఉంటారు. అలాంటి జాగ్రత్తలు చనిపోతాయి. మన ఒక బండికి ఒక అతను వస్తాడు, లారీ డ్రైవర్ కిన్నర్ కాకుండా డబ్బా వాళ్ళని అంటారు వీళ్ళని.
ఎంతమంది వస్తారు? ఇద్దరు వస్తారా? లారీ డ్రైవర్ కాకుండా
సపరేట్గా ఒక మన 9 గేదెలు చూసుకోవడానికి ఒక అతను వస్తాడు, అతనికి మనం 10,000 ఇస్తాం.
ఒక అతను వస్తాడు.
అక్కడ పాలు అమ్ముకునే కూడా అతనికి మళ్ళీ ఎక్స్ట్రా దానా ఇప్పిస్తాము, గడ్డి ఇప్పిస్తాము అన్ని. అంటే కొంతమంది ఇవి కూడా అమ్ముకునే వాళ్ళు ఉంటారు.
ఓకే ఓకే.
కంప్లీట్గా తినేవైతే మంచిగా వస్తాయి. కొంత
ఈ దానిలో మనం ఇచ్చే దానిలో డబ్బులు కూడా అంత ఇంత మిగిలించుకొని అమ్ముకో.
అమ్ముకునే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు మనకు వచ్చే వాళ్ళు యూపీ వాళ్ళు, వాళ్ళు మంచి వాళ్ళు ఉన్నారు మనకు. ఈ మధ్యలో మనకు ఒక 5-4 మంత్స్ నుంచి ఎలాంటి ఇబ్బంది లేదు. ఏ గేదె వచ్చినా అసలు దూడలు చనిపోవట్లేవు. ఒకప్పుడు దూడలు చనిపోయే రిస్క్ ఎక్కువ ఉంటుండే. అంటే వాళ్ళు 8 వేరే వాళ్ళు అయితే 8,000కు వస్తారు, వీళ్ళు 10,000 2,000 పోయినా పర్లేదు మాకు హ్యాపీగా తీసుకొని వస్తారు.
కానీ మనకు ఒక దూడ చనిపోయిందంటే గేదె మీద 5,000 మినిమం 5,000 నుంచి 10,000 మనం కోల్పోయినట్టే కదా.
నష్టం నష్టం.
ఎవరైనా సరే ఇప్పుడు దూడ ఉందంటే కొంచెం ఇంపార్టెన్స్ ఇస్తారు. దూడ లేదనుకో ఏమంటారు వాళ్ళు, ఎన్ని రోజులు అయిందో ఎన్ని తెలీదు.
అవును అవును అవును
ఏదైనా లీస్ట్ ప్రియారిటీ ఉంటది. దూడ ఉన్న గేదెకున్న ప్రియారిటీ దూడ లేని గేదెకు ఉండదు ఎట్లాగైనా కానీ సరే.
అవును.
సో ఎవరైనా సరే అక్కడి నుంచి వచ్చేటోళ్ళు వర్కర్ మెయిన్ ఇంపార్టెంట్ ఉంటారు.
ఇంకొకటి అన్న, నేను ప్రతి ఒక్కరికి చెప్పవలసింది ఏంటంటే, చాలా మంది మేము డైరీ పెడతాం పెట్టాలా మమ్మల్ని అడగడం కాదు, మేము 100% సేలింగ్ పాయింట్ కనుక మీరంతా మీకు అవగాహన ఉంటే మేము పెట్టమనే చెప్తాము. మీరు ఫస్ట్ లోకల్లో మీ ఇంటి పక్క ఉన్న డైరీని వాళ్ళని కనుక్కోండి. అంటే ఒక డైరీ చేస్తే ఎంత నష్టం ఉంది, లాభం ఉంది. ఎప్పుడు నష్టం ఉండదు. ఎందుకంటే మనం వర్క్ సొంతంగా చేసుకుంటే ఏ రోజు నష్టం జరగదు. మనకు రాక మనం వేరే వర్కర్స్ మీద డిపెండ్ అయితే ఇప్పుడు ఎలా అయిందంటే అన్న, బీహార్ వాళ్ళు ఓన్లీ పాలే వింతురు, 10 గేదెలు పెట్టేస్తే వాళ్ళు పాలే వింతురు, మళ్ళీ గడ్డికి వేరే వాళ్ళు. అలాంటి టైంలో నష్టం జరుగుతుంది. మీరు ఎవరైనా పెట్టే వాళ్ళు ఉంటే మమ్మల్ని కాదు సంప్రదించేది, మేము గేదెలు అమ్ముతాము, మేము అమ్ముతాము, మా దగ్గరకు వస్తే మేము దాని విషయంలో సజెషన్ ఇస్తాం.
ఓకే
నష్టమా లాభం అంటే మీ లోకల్ డైరీలో, మీ ఇంటి పక్క ఉన్న డైరీలో ఒక గేదె ఖర్చు ఎంత వస్తుంది వాళ్ళని కనుక్కోండి.
ఓకే.
సక్సెసా కాదా ఫస్ట్ వాళ్ళని కనుక్కోండి మీరు. చాలా మంది ఏంటంటే మమ్మల్ని అడగడం కాదు, మేము అడిగితే మేము 100% సక్సెస్ అని చెప్తాం. అంటే ఎవరైనా మీరు ఫస్ట్ వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే పక్కకు డైరీ పెట్టిన వాళ్ళని ఫస్ట్ ఒక రోజు చూడండి.
ఓకే. ఓకే
వీలైతే 2 రోజులు వాళ్ళ డైరీలో మీరు కొద్దిగా తెలిసిన వాళ్ళు ఉంటే గడ్డి కోయడం కానీ పాలు వితకడం చేయండి.
ఓకే
మీరు ఫిట్టా అన్ఫిట్టా ఆ రోజు మీకు తెలిసిపోతుంది.
ఓకే. మీరేమంటున్నారంటే మీ సలహా ఏంటంటే కొత్తగా dairy farm పెట్టేటోళ్ళకు అక్కడ మీ చుట్టుపక్కల ఉన్న డైరీ ఫామ్లో తిరిగి వాళ్ళు ఏం చేస్తున్నారు అనేసి.
చేయండి, వీలైతే కూడా గడ్డి కోయండి, వీలైతే పాలు వినండి. అంటే మీకు వర్క్ వచ్చా రాదా తెలిసిపోతుంది.
ఓకే ఓకే.
పెట్టి దానికన్నా బాధపడడానికన్నా ఫస్ట్ తెలిసిపోతుంది.
సో అట్లా ఎక్స్పీరియన్స్ కావాలనుకుంటే ఇక్కడ అడిగి తెలుసుకోవడం కంటే లైవ్లోకి వెళ్ళి చూసి ఎక్స్పీరియన్స్ తెచ్చుకుంటే ఒక అనుభవం వస్తుంది అనేసి మీరైతే చెప్తున్నారు. చూసుకోవచ్చు బ్రదర్ల దగ్గర ఎప్పుడైనా సరే రెండు బ్రీడ్ల బ్రదర్ మన దగ్గర ఉండే ఎప్పుడైనా సరే
మన బన్నీ జాఫరాబాద్ 2 బ్రీడ్లు
బన్నీ జాఫరాబాద్. స్పెషల్గా ఎవరికైనా సరే మీకు హర్యానా మోరా కావాలన్నా కానీ సరే ఆర్డర్ ఇస్తే తెప్పించిస్తారు.
100% తెప్పించిస్తాం.
ఓకే, చూడొచ్చు. ఎవరికైనా సరే బన్నీ జాతి గేదెలు, జాఫరాబాద్ గేదెలు కావాలనుకుంటే స్క్రీన్లో కనిపించే నెంబర్కి మీరు ఎనీ టైం కాంటాక్ట్ చేసుకోవచ్చు. వచ్చి చూసి చెక్ చేసుకొని అన్ని ప్రాపర్గా ఉంటే తీసుకోవచ్చు అనేసి బ్రదర్ అయితే చెప్తున్నారు.
బండి వచ్చేసింది సార్, చెప్పిన. చెప్పు.
మీ పేరు?
శ్రీహరిగౌడ్,
శ్రీహరి గౌడ్. ఎక్కడ మీది?
కౌడిపల్లి మండల్, తిమ్మాపూర్, నాగసంపల్లి, మెదక్ డిస్టిక్ వస్తుంది.
తిమ్మాపూర్. ఏ డిస్టిక్ వస్తుంది? మెదక్ డిస్టిక్ వస్తుంది. Countryside farms ఎన్ని గేదెలు కొన్నారు?
5 గేదెలు కొన్నాం.
5 గేదెలు కొన్నారు. ఏ బ్రీడ్ కొన్నారు?
Jafrabadi
Jafrabadi కొన్నారు. ఎంత పడ్డాయి బ్రదర్ రేటు?
170, 180.
పాలు ఎన్ని గ్యారంటీ ఇచ్చారు బ్రదర్?
పాలు ఒకటి 7 7 7 గ్యారంటీ, ఒకటేమో 6 6 గ్యారంటీ.
7-7 గ్యారంటీ. అంటే అంతకంటే తక్కువ ఇస్తే మీకు గేదెను మార్చి గేదెని ఇస్తాం అనేసి చెప్పారు.
రిప్లై చేస్తామన్న.
ఫస్ట్ బ్రదర్ పెట్టడం ఆల్రెడీ పెట్టారా dairy farm ఫస్ట్ టైమా?
ఉన్నాయి, అంటే లోకల్ ఉంది,
లోకల్ అంటే లోకల్ బ్రీడ్ ఉన్నాయి.
లోకల్ బ్రీడ్ ఉంది. ఈ ఫస్ట్ టైం జాఫరాబాద్
సో ఇప్పుడు జాఫరాబాద్ తీసుకోవడం ఎందుకు బ్రదర్ జాఫరాబాద్ బ్రీడ్కి వచ్చారు?
కొంచెం మిల్క్ ఎక్కువ ఇస్తాయని తెలిసింది. బాగానే ఇక్కడ మళ్ళా ఇక్కడ గ్రౌండ్లో కొట్టినా మేస్తాయి అని పొలాలను బట్టి వేస్తాయి, మేస్తాయని.
ఓకే, పొలాలమ్మటి గట్లమ్మటి తిప్పి మేపుకుంటే మేస్తాయని చెప్పేసి మీరు జాఫరాబాద్ తీసుకున్నారు. ఇప్పుడు ఎండ అంటే ఎండకాలము ఇప్పుడు తీసుకున్నారు కదా, ఇప్పుడు అంటే పాలు తక్కువైనా తీసుకున్నారా ఈ టైంలో?
మా షెడ్లు మాకు కొంచెం మిల్క్ కొంచెం తక్కువైంది కాబట్టి తీసుకున్నాం.
పాలు ఎంత రేటు పడుతున్నాయి బ్రదర్ మీకు?
మా తన 60 రూపాయలు పడుతుంది.
60 రూపాయలు పడుతున్నాయి. ఇప్పుడు గేదెలు మీరు చూసి తీసుకున్నారా లేకపోతే ఎట్లా
ఇక్కడనే వచ్చి ఒక నైట్ ఉండి చూసుకొని తీసుకున్నాం.
చూసుకొని తీసుకున్నారు? మంచిగా దొరికినాయి బ్రదర్ మీకు గేదెలు అయితే సాటిస్ఫై అయినా?
ఇప్పుడైతే కొంచెం రేట్లు అట్లనే ఉన్నాయి, కొంచెం సాటిస్ఫై. ఈ రేటును బట్టి ఇవి ఎండకాలంగా బాగానే ఉన్నాయి.
గేదె ఓకేనా? గేదెలు బాగానే ఉన్నాయా? ఎన్ని అయితే గేదెలు ఉంటాయి ఇవి?
ఇవి అంటే వాళ్ళ ఫామ్ వాళ్ళు చెప్పేసారు 3 3 2 3 గీతలు ఈతలు
రెండో ఈత మూడో ఈత గేదెలు ఉంటాయి అనేసి చెప్పారు. సో మీరు తీసుకున్న దాంట్లో హెవీ సైజ్ గేదె ఇదే.
హెవీ సైజ్ గేదె
నీ అంచనా ప్రకారం ఇది ఎన్ని వచ్చు బ్రదర్? అంటే వాళ్ళు 7-7 నీకు గ్యారంటీ చెప్పారు, బట్ నీకంటూ ఒక అంచనా ఉంటుంది కదా, ఎంతవరకు ఇవ్వచ్చు? ఒక 8-8 ఇవ్వచ్చా?
ఇవ్వచ్చు,
ఇవ్వచ్చా? చూడవచ్చు. వీళ్ళు తీసుకున్న గేదెలలో ఇది వచ్చేసి హెవీ సైజ్ ఉంది. నెక్స్ట్ ఇది కూడా అంత ఇవ్వచ్చా బ్రదర్?
అంతే ఇస్తుంది.
పెయ్యలు ఉంటున్నాయి కదా, దీనికి దానికి ఏం పెయ్యలు ఉంటుందా? పేదోడులు రెండు దానికి దాంట్లోకి అయితే పేదోడులు ఉన్నాయి.
2 పేదూడలే.
నెక్స్ట్ ఈ మూడు కూడా తీసుకున్నారు బ్రదర్ వాళ్ళు.
మొత్తం ఎన్ని ఉన్నాయి బ్రదర్ ఇంటికాడ గేదెలు?
మాకు ఇంకా 6 ఉన్నాయి, ఇంటి దగ్గర 6 ఉన్నాయి.
ఇంటి దగ్గర 6 ఉన్నాయి. మొత్తం 60 రూపాయలు అంటే ఏదానికి డైరీకి వస్తారా?
డైరీ అంటే విలేజ్లో తీసుకెళ్తాడు, వాళ్ళే వచ్చి పిండుకొని తీసుకెళ్తారు.
వాళ్ళు వచ్చి పిండుకొని తీసుకెళ్తారా? ఏమేమి పెడతారు మీరు ఫీడింగ్ దీనిలో?
ఈ పత్తి పిండి, శనగపొట్టు, గోధుమ పొట్టు అవి పెట్టేసి.
మీ దానిలో కూడా అవే పెడతారు.
సూపర్ నేపర్ ఉంది, ఎండుగడ్డి వేద్దాం.
సూపర్ నేపియర్ ఉంది, నాటినారా? చూసుకోవచ్చు. ఈ బ్రదర్ వాళ్ళే మొత్తం ఈ 5 గేదెలు ఉన్నారు. ఓకే అన్న, thank you.
Okay.